రంగారెడ్డి జిల్లా నందిగామలో మహేశ్వరి అనే బాలిక 8వ తరగతి చదువుతున్నటువంటి బాలికను 40 ఏళ్ల వ్యక్తికి ఇచ్చి బలవంతంగా వివాహం జరిపించారు. బాలిక చదువుతున్న స్కూల్ ప్రధానోపాధ్యాయుడు ఫిర్యాదుతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. పోలీసులు కేసు నమోదు చేసి ప్రస్తుతం బాలికను రెస్క్యూ హోంకు తరలించారు.
మరి ఇక్కడ మన కింద ఇచ్చారు కొన్ని పదాలు, కింది పదాలను కలిపి.
Okay sir.
నిన్ననగా తేదీ 30/7/2025 నాడు సునీత టీచర్ జడ్పీ, ఇక్కడ మన నందిగామ జడ్పీ టీచర్ పనిచేస్తుంది. ఆ టీచర్ ద్వారా తెలిసింది ఏంటంటే ఆ స్కూల్లో చదివే మహేశ్వరి 8th class 13 years ఉంటుంది అమ్మాయి. బాధపడుతూ ఆ టీచర్ చెప్తే ఏం చెప్పిందంటే వాళ్ళ తల్లి 5వ నెలలో బలవంతంగా ఆమెకు పెళ్లి చేసిరని, శ్రీనివాస్ గౌడ్ కందవాడ విలేజ్ అతనితో పెళ్లి చేసిరని చెప్తే మనం అమ్మాయి పిలిచి అమ్మాయి స్టేట్మెంట్ రికార్డ్ జరిగింది, స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. అయితే తెలిసిన విషయం ఏంటంటే ఈ అమ్మాయి తండ్రి లేడు, అమ్మాయి తల్లి వాళ్ళ తమ్ముడు ఇక్కడ నందిగామలో ఉంటారు, రెంట్కుంటారు. రెంట్ ఓనర్ అయినటువంటి పెంటయ్యకు వాళ్ళ అమ్మాయి తల్లి స్రవంతి గతంలో మా అమ్మాయికి పెళ్లి చేస్తున్న సంబంధం చూడంటే అతను శ్రీనివాస్ గౌడ్ అనే 40 years ఉంటాడు, కందవాడ చేవెళ్ళ మండలము. ఆ సంబంధం తీసుకొచ్చింది. తీసుకొచ్చిన వాళ్ళందరూ కూర్చొని మాట్లాడిన తర్వాత 5వ నెల 28వ తారీఖు నాడు అమ్మాయికి పెళ్లి చేయడం జరిగింది. అమ్మాయి 13 years ఉంది, 8th class. ఇది చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ కిందకి వస్తుంది. అది ఇల్లీగల్, మైనర్ని పెళ్లి చేయడం. Protection of child marriage act section 9 and 10 కిందకి వస్తుంది. కనుక ఎవరైతే పెళ్లి చేసుకోరో శ్రీనివాస్ గౌడ్, మరి ఆ పెళ్లి చేసినటువంటి అమ్మాయి తల్లి స్రవంతి, ప్లస్ సంబంధం తీసుకొచ్చినటువంటి పెంటయ్య, పెంటయ్య వాళ్ళ భార్య యాదమ్మ, ప్లస్ పంతులు ఎవరైతే గుళ్ళో పంతులు పెళ్లి చేసినాడో కమ్మరి ఆంజనేయులని, వీళ్ళందరిపైన Protection of child marriage act కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. మీరు కాకుండా ఇంకా ఈ పెళ్లికి ఎవరైతే ప్రత్యక్షంగా సహకరించినారో వాళ్ళపైన కూడా కేసు బుక్ చేయడం జరుగుతుంది. లీగల్గా అందరిపైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.